హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే సో రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటిగా దాదా ఇప్పటివరకు దాదాపుగా నాలుగు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో నాలుగు ఎకరాల వాళ్ళకి ఇంకా నాలుగు నుండి ఐదు ఎకరాలకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? సో తాజాగా వచ్చే సీజన్ గురించి అయితే సో రైతు బంధు కొందరికి అయితే కొంత అర్హుల జాబితా అయితే రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. సో వాళ్ళెవరు, ఇంకా సో తాజాగా పంట బీమా కింద అయితే సో మొన్న నిన్న మొన్న వర్షాల కారణంగా ఎవరైతే పంట నష్టం కోల్పోయారో సో వాళ్ళకైతే సో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకి అది అది వాళ్ళకి ఎప్పుడు జమ చేస్తారు, ఇంకా రైతు బంధు గురించి అయితే ఏవైతే విషయాలు ఉన్నాయో అవైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే నేనైతే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రైతు బంధు అనేది ఎప్పుడు వస్తుంది అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో తాజాగా రైతు రైతు బంధు సో రైతు బంధుపై అయితే రేవంత్ రెడ్డి గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఎవరైతే ఈ సీజన్లో రైతు బంధు అందిందో అంటే సో దాదాపుగా మొన్నటి వరకు చూసుకున్నట్లయితే సో తొంభై మూడు శాతం మంది రైతులు అంటే ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్నవారో సో అందులో భాగంగా తొంభై మూడు శాతం మంది రైతులకైతే రైతు బంధు అయితే అందింది. ఇంకా అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు వచ్చేసి సో రేవంత్ రెడ్డి గారు తెలిపిన వివరాల ప్రకారం ఏంటంటే ఈ నెల చివరిలోగా అయితే రైతు బంధు జమ చేస్తామని తెలిపారు కదా. సో వాళ్ళకి వచ్చేసి సో మొన్న అయితే ఈసీకి అయితే తెలియజేసినట్టు తెలిసింది. సో వాళ్ళకైతే ఈసీ అప్రూవల్ ఇవ్వగానే ఎవరైతే రైతులు మిగిలిపోయినారో ఐదు ఎకరాల వరకు సో వీళ్ళకైతే పూర్తి స్థాయిలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఎలక్షన్ కమిషన్కి ఒకసారి అయితే సో మా ఆల్రెడీ జమ అయితే కావాల్సి ఉండేది. కాకపోతే సో వీళ్ళు వచ్చేసి సో మన నాయకులు వచ్చేసి ఎవరైతే ఎన్నికల వేళ సో ఇలాంటివి ప్రసంగించొద్దంటే అందరూ ప్రసంగించేసరికి సో రైతు బంధు అయితే నిలిపివేయడం జరిగింది. సో ఒకసారి అయితే ఎన్నికల కమిషన్ అయితే కన్సల్ట్ అయిన తర్వాత అయితే సో వాళ్ళైతే అప్రూవల్ అయితే చేస్తారు. సో మనం అయితే కాస్త వెయిట్ చేయగలరు. ఈ నెల చివరికల్లా ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్నారో సో మీకైతే రైతు బంధు అయితే అందుతుంది. సో కాస్త వెయిట్ చేయగలరు. లేకపోతే సో ఈ నెలలోపు అందలేదనుకోండి సో ఇంకా మనం అయితే వెయిట్ చేయక తప్పదు. సో మనకు వచ్చేసి ఇక జూన్ పన్ జూన్ తర్వాత అంటే జూన్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత అయితే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకోవాలి. కాస్త కాస్త టైం అయితే పడుతుంది. సో ఈ వారం రోజుల్లో పడకపోతే మాత్రం మనం కాస్త వెయిట్ చేయక తప్పదు. సో ఇంకా చూసుకోవచ్చు వచ్చే సీజన్పై వచ్చే సీజన్పై అయితే రైతు భరోసాపై అయితే కీలక ప్రకటన. సో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన నిర్ణయం తీసుకున్నట్లుంది. సో రైతు బంధుపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారు. త్వరలో ప్రారంభించబోయే సో వచ్చే సీజన్ నుంచి రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారబోతుంది. సో రైతు భరోసా పథకంలో కీలక మార్పులు చేస్తామని అయితే స్పష్టం అయితే చేశారు. సో అందులో భాగంగానే సో రైతు భరోసా గురించి అయితే ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో ఐదు ఎకరాల భూమి ఉన్న వారికైతే దాదాపు అరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో అయితే రైతు బంధుని అయితే జమ చేశామని చెప్పారు. సో చూసుకోవచ్చు అరవై ఎనిమిది లక్షల్లో ఇప్పటికే అరవై రెండు లక్షల మందికి అయితే జమ అయితే చేశారు. సో ఇంకా కాస్త మిగిలింది కేవలం ఆరు లక్షల మంది. సో మిగతా వారికి కూడా వేస్తామని అయితే స్పష్టమైతే చేశారు. సో రైతు బంధు స్థానంలో అమలు చేయబోయే రైతు భరోసా పథకాన్ని సో ఏవైతే గుట్టలు, చెట్లు, రోడ్లు ఇంకా ఎవరైతే అంటే సాగు చేయని భూమి ఏదైతే ఉంటుందో సో వాటిలో అయితే రైతు బంధు అయితే వాటికైతే రైతు బంధు జమ చేయమని అయితే స్పష్టం అయితే చేశారు. సో ఈ ఈ సీజన్ వరకు అయితే పడినా కూడా నెక్స్ట్ సీజన్ నుంచి అయితే సో మీకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు బంధు అయితే జమ అయితే కాదని తెలియజేశారు. సో లేఅవుట్లకు, బంగ్లాలకు కట్టిన భూములకు ఇప్పుడు ఇవ్వబోమని స్పష్టం చేశారు. సాగులో ఉన్న భూమికే రైతు భరోసా ఇస్తామని అయితే తెగేసి చెప్పారు సీఎం రేవంత్.
సో అలాంటి భూములు మొత్తాన్ని సర్వే చేసి సో raithubharosa లబ్ధిదారుల జాబితా నుంచి అయితే తొలగిస్తామైతే ఆయన ప్రకటించారు. ఏ ప్రభుత్వ పథకం కావాలన్నా దరఖాస్తు అయితే చేసుకోవాలి, దాన్ని స్క్రూటినీ చేసి లబ్ధిదారుల జాబితాలో అయితే చేరు చేరుతామన్నారు. సో మనమైతే ఇంకా అంటే మీరు సాగు చేస్తూ కూడా మీకు రైతు బంధు అందట్లేదు అనుకోండి, ఒకసారి అయితే మీరైతే అప్లికేషన్ అంటే పెట్టుకోవాలి. సో అప్పుడైతేనే మీకైతే రైతు బంధు అనేది అయితే జమ అయితే అవుతుంది. సో రైతుబంధు పథకం కింద ఇప్పటికీ అరవై ఎనిమిది లక్షల మంది రైతులు ఆర్థిక సాయం పొందుతున్నారు. అయితే వీరిలో చాలామంది అర్హు అనర్హులు ఉన్నారని, అయినా లక్షల్లో రైతు బంధు వస్తుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. వారందరినీ జాబితా నుంచి తొలగించి ఇలాంటి తప్పులకు raithubharosa పథకంలో చెక్ పెడతామన్నారు సీఎం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన రైతుబంధు పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పటికే రైతుబంధు పంపిణీ జరుగుతుంది. వచ్చే వానాకాలం నుంచి రైతుబంధు పథకం raithubharosa మార్చి కొత్త మార్గదర్శకాలు అయితే తీసుకువస్తామన్నారు. సో ఎన్నికల మేనిఫెస్టో raithubharosa పథకం కింద ఏటా ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. సో వానాకాలం సీజన్కి ఏడు వేల ఐదు వందలు, యాసంగి సీజన్కి అయితే ఏడు వేల రూపాయల చొప్పున సో పదిహేను వేలు ఇస్తామన్నారు. సో ఈ వానాకాలం సీజన్ నుంచే దీన్ని అయితే ప్రారంభించే అయితే అవకాశం ఉందని తెలియజేశారు. సో చూసుకున్నట్లయితే మనం సో ఈ వానాకాలం నుంచి అయితే రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారబోతుంది. సో ఎవరైతే సో మీకు రైతు బంధు అందిందా అందలేదా ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరి మీకు ఎంత ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మన జిల్లా వాళ్ళకి అందరికీ తెలుస్తుంది సో రైతు బంధు ఎంతవరకు వచ్చింది. సో ఎవరికైతే అందలేదో సో మొన్న ఈ లాస్ట్ సీజన్ది ఈ యాసంగి సీజన్ది సో మీకైతే ఈ నెల చివరికల్లా అందుతుంది. ఇంకా వచ్చే సీజన్ గురించి మాట్లాడుకున్నట్లయితే వచ్చే సీజన్లో వచ్చేసి ఏవైతే అవతవక అవ అవకతవకలు ఇంతవరకు జరుగుతున్నాయో అవైతే అవన్నీ తీసేసి సో కొత్తగా వచ్చేసి రైతు భరోసా రైతు బంధు కాస్త raithubharosa మార్చి అందరికీ ఏవైతే సాగులో ఉన్న భూమికి మాత్రమే రైతు బంధు అనేది అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో మీరందరూ ఇదైతే ఒకసారి గమనించాలి. సో ఎవరైతే సాగు చేయకుండా భూమి అయితే ఉంటుందో వాళ్ళకైతే రైతు బంధు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పడదు. ఇంకా మీరైతే సాగు చేస్తూ కూడా మీకైతే రైతు బంధు పడట్లేదు అనుకో, అంటే ఇప్పటి వరకు సాగు చేయని భూమి ఇప్పుడు సాగు చేస్తున్నారు అనుకో, మీరైతే ఒక దరఖాస్తు అయితే చేసుకోవాలి రైతు బంధు గురించి. అప్పుడైతేనే మీకైతే రైతు బంధు అనేది అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో ఇంకా చూసుకున్నట్లయితే సో దాదాపుగా ఇప్పటివరకు అయితే రైతు బంధు అయితే ఈ నెల చివరికల్లా పూర్తి స్థాయిలో అయితే జమ అయితే చేస్తారు, కాస్త వెయిట్ చేయగలరు. సో చూసుకున్నట్లయితే పంట నష్టం గురించి, సో తాజాగా పంట బీమా కూడా స్టార్ట్ అయింది కాబట్టి సో పంట నష్టం కింద సో చూసుకోవచ్చు ఎకరాకైతే పదివేలు అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలిసింది. సో మొన్న అకాల వర్షాలు కావడంతో వడగలతో పంట నష్టమైన రైతులకైతే పరిహారం ఇవ్వాలైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. పంట నష్టం అంచనా వేయాలని అయితే వ్యవసాయ శాఖనైతే ఆదేశింది. సో మరో రెండు రోజులు వర్షాలు కలిసి కురిసే అవకాశం ఉండడంతో ఆ తర్వాత పంట నష్టంపై అంచనా వేయనుంది. ఎకరాకి పదివేలు ఇవ్వాలని అయితే ప్రాథమికంగా నిర్ణయించగా ఎన్నికల కోడ్ ఉన్నందున ఈసీ అనుమతితో పరిహారమే ప్రకటించే అవకాశం ఉంది. దాదాపుగా యాభై వేల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లుగా అంచనా. చూసుకోవచ్చు. మొన్న ఎవరికైతే అకాలంగా వర్షాలు జరిగి పడ్డాయో సో మీరైతే ఒకసారి అయితే మీకైతే పంట నష్టం అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఒకసారి అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో మీ వ్యవసాయ శాఖనైతే కన్సల్ట్ కాండి. సో వాళ్ళైతే ఎవరైతే ఏ ఏఓ కానీ ఏఈఓ కానీ వాళ్ళైతే చూసి మనకైతే కాస్త ఇంకొక రెండు మూడు రోజులు అయితే తెలియజేస్తారు. సో వీటి గురించి అయితే విధి విధాలు రాగానే సో పంట నష్టం కింద అయితే డబ్బులు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి అయితే మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.